హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చుక్కాకు మటన్తో మీ ముందుకైతే వచ్చేసాను. చాలామంది పిల్లలు ఆకుకూర తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దానికి మనం ముందుగా కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. మసాలా పౌడరు, ధనియా, చెక్క, మిరియాలు, జీలకర్ర, మొగ్గ, ఎండుమిరపకాయలు తీసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏం అవసరం లేదు, నార్మల్గానే ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అవి మరీ మాడిపోకుండా చూసుకోండి, మంచి స్మెల్ అయితే వస్తే వేగిన తర్వాత అలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లిపాయలు కూడా అందులో వేసుకోండి. తర్వాత అది చల్లారబెట్టుకున్న తర్వాత మనం చుక్కాకుని ఒక కట్ అయితే తీసుకొని ఒక చిన్న ఉల్లిపాయనైతే కట్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ కూర తీయగా అయిపోద్ది. నేను ఒక హాఫ్ కేజీ మటన్ అయితే చేస్తున్నాను. హాఫ్ కేజీ మటన్ని ముందుగానే ఉప్పు పసుపు వేసి ఒక 4 విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు మనం ఒక బాండిల్ తీసుకొని నేనైతే దీన్ని కుండలో అయితే చేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని మనం కట్ చేసుకున్న చుక్కాకుని అందులో వేసి బాగా ఫ్రై చేయాలి. కొంచెం పిచ్ ఆఫ్ సాల్ట్ వేయండి, త్వరగా వేగుతుంది. ఎక్కువ వేయకండి, ఎందుకంటే మనం ఉడకపెట్టిన దాంట్లో ఆల్రెడీ వేసాం కాబట్టి. ఇప్పుడు అందులో కొంచెం షాజీరా వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటా ముక్కలు వేసి కొంచెం ఫ్రై అవనివ్వాలి పచ్చివాసన పోయేదాకా. తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు మనం ఉడకబెట్టిన దాంట్లో వేసుకున్నాము, మనం చుక్కాకులో వేసాం కాబట్టి చూసుకొని అయితే వేసుకోండి. ఉప్పు వేసేసి మనం ఉడకపెట్టుకున్న మటన్ కూడా అందులో వేసేసుకొని తర్వాత కారం అయితే వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం మటన్ ఉడకపెట్టుకున్న వాటర్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా అందులో పోసేసుకొని, అంటే ఆ వాటర్ ఉన్నాయి కాబట్టి అవి వేసాను, లేదంటే నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. వేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఎందుకంటే అదంతా ఉప్పు కారం అంతా దానికి పట్టేలాగా. నేను కొంచెం వాటరీ వాటరీగా చేశాను, ఎందుకంటే నేను దోశలోకి చేస్తున్నాను ఈ కర్రీ. మీరు అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లో అయినా బాగుంటుంది. మీరు ఇంకొంచెం ముద్దగా చేసుకోండి, ఇంకా బాగుంటుంది. తర్వాత కొంచెం ధనియా పౌడర్ అయితే వేసి బాగా అంతా కూరనంతా బాగా తిప్పి ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చుక్కాకునైతే అందులో వేసేసుకొని ఒక 5-10 మినిట్స్ బాయిల్ అవ్వనిద్దాం. మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, అదైతే లాస్ట్లో వేసేసి కర్రీ అంతా ఒకసారి కలిపి ఇంకొక 5 మినిట్స్ అయితే మూత పెట్టి ఉడికిచ్చేసుకోవడమే. ఫైనల్గా మన చుక్కాకు మటన్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఆకుకూరలు తినని పిల్లలకి ఇలా పెట్టండి, చాలా మంచిది.